హాయ్ అండి, అందరికీ నమస్కారం. PVM property కొత్తగా తీసుకొచ్చిన మీ ప్రసాద్ చూడొచ్చు. బ్యాంక్ ఆప్షన్లో వచ్చిన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. ఇది డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్. ఇది వచ్చేసరికి బల్లెంవారి వీధి దగ్గరలో ఉంటుందండి. ఇది రేట్ వచ్చేసరికి 17 లక్షలు అయితే బ్యాంక్ ఆప్షన్ పెట్టి అయితే చెప్తున్నారండి. ఇది 17 లక్షల రూపాయలు బ్యాంక్ ఆప్షన్. ముందుగా మనం 2 లక్షల రూపాయలు అయితే బ్యాంకుకు చెల్లించవలసి వస్తుంది. ఆ తర్వాత బిట్టు మన పేరు మీద వచ్చిన తర్వాత 15 రోజులకి మొత్తం క్లోజ్ అవుతుందండి. ఇది రేట్ వచ్చేసరికి 17 లక్షలు అయితే చెప్తున్నారు. ఈ ఎస్ఎఫ్టీ వచ్చేసరికి టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసరికి 585 ఎస్ఎఫ్టీ వస్తుందండి. సుమారు బైక్ పార్కింగ్ ఇవన్నీ కలుపుకొని 600 చిల్లర వస్తుంది, 680 చిల్లర వస్తుందండి. ఇది తూర్పు ఫేస్లో ఉన్న డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. ఇది వచ్చేసరికి బల్లెంవారి వీధికి దగ్గరలో ఉంటుందండి. ఇది బల్లెంవారి వీధికి దగ్గరలో ఉంటుంది. మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే వచ్చిందండి. ఇది మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే వచ్చింది. అలాగే మీరు ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు పైన యాడ్ నెంబర్కి చెప్పి కింద ఉన్న ఫోన్ నెంబర్కి అయితే కాల్ చేస్తే మేము విజిట్ అయితే చేయించగలుగుతాం. విజిట్ కూడా మీరు 2 రోజుల ముందు పడుతుంది, టైం పడుతుందండి. ఇది బ్యాంక్ ఆప్షన్ ప్రాపర్టీ కనుక వాళ్ళని మనం కన్సల్ట్ చేసి తీసుకొచ్చి చూపించాలి. ఇది బ్యాంక్ ఆప్షన్లో ఉన్న ప్రాపర్టీ అండి. వీడియో అయితే చక్కగా నీట్గానే తీసాం, చూడొచ్చు. చూసి మీరు ఓకే అనుకుంటే బ్యాంక్ మేనేజర్తో మాట్లాడించి మీకు వర్క్ అయితే చేయించగలం. అలాగే మీరు సబ్స్క్రైబర్ అయితే కంపల్సరీ అవ్వండి. అయితే ఓకే, thank you.